కృష్ణా జిల్లాలోని పెదపారుపూడి మండలంలోని వానపాముల గ్రామంలో గల ఎస్ఆర్ఆర్ అండ్ విసిఆర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా రజతోత్సవ కార్యక్రమాన్ని పూర్వ పాఠశాల విద్యార్థులు ఘనంగా సన్నాహాలు చేస్తున్నారు. ఆ పాఠశాలలో చదువుకుంటున్న పూర్వ విద్యార్థులు కొల్లి చంద్రశేఖరరావు, త్రివేణి శంకర్, కె రామచంద్రారావు, జస్టి రామచంద్రారావు, సుంకర దామోదర్రావు, పూనకొల్లు శివరాం, జుంజువరపు భానుప్రసాద్, పివిఆర్ రాఘవేంద్రరావులు మాట్లాడుతూ కృష్ణా జిల్లాలో మొదటగా 3 పాఠశాలలు 1925లో ప్రారంభం అయ్యాయని, అందులో మా యొక్క పాఠశాల ఎస్ఆర్ఆర్ అండ్ విసిఆర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల 100 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ఈ పాఠశాలలో చదువుకున్న విద్యార్థులు నేడు ఉన్నత స్థాయిలో మంచి మంచి పదవులలో ఉన్నారన్నారు. ఈ రజతోత్సవ కార్యక్రమానికి సుమారు 800 మంది హాజరు కానున్నారని, ఈ పాఠశాలలో చదువుకున్న ఒక్కరు ఈ రజతోత్సవంలో పాల్గొనాలని వారు కోరారు. ఈ రజతోత్సవ కార్యక్రమానికి డిసెంబర్ 16న జరుగుతున్నాయని, ఈ కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులేనని వారు తెలిపారు.
ఈ స్కూల్ పెట్టి 1925వ సంవత్సరం నుంచి 2025వ సంవత్సరం వరకు 100 సంవత్సరాలు పూర్తి చేసుకోవడంతో ఈ స్కూల్లో చదివినటువంటి విద్యార్థులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఒక గ్రూప్లో సెంటనరీ గ్రూప్ అని ఒకటి తయారు చేసి దానిలో ఇప్పటికే ఒక సుమారుగా 800 మంది విద్యార్థులు దానిలో జాయిన్ అవ్వడం జరిగింది. ఈ స్కూల్లో చదువుకున్నటువంటి అనేక మంది విద్యార్థులు, ఈ స్కూలు చాలా ఘన చరిత్ర కలిగినటువంటి స్కూల్ ఇది. నూజివీడు జమీందార్ గారు, అలాగే ఇక్కడ వేములపల్లి చిన్నరామయ్య గారు అని చెప్పి ఆయన సహాయ సహకారాలతో ఇక్కడ చాలా పెద్ద ఎత్తున ఎప్పుడో 100 సంవత్సరాల క్రితమే, అంటే సుమారుగా కృష్ణా జిల్లాలోనే ఆంధ్రప్రదేశ్లోనే మూడోదో నాలుగో స్కూల్గా ఇది ఉండటం జరిగింది. ఇక్కడ చాలామంది పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా చదువుకున్నటువంటి ఘన చరిత్ర ఉన్నటువంటి స్కూల్ ఇది. ఇప్పటికీ చాలామంది ఏఎస్ నారాయణ గారు అని చెప్పి ఆయన ఈ స్కూల్లో చదివి పద్మశ్రీ అవార్డు గ్రహీత ఆయన కూడా రేపు ఈ ఫంక్షన్కి అటెండ్ అవుతున్నారు. అలాగే అనేక మంది పెద్ద పెద్ద వాళ్ళు, చిన్న ఉదాహరణ కామినేని హాస్పిటల్స్ ఎండి గారు సూర్యనారాయణ గారు, అలాగే ఇమేజ్ హాస్పిటల్స్ వెంకటేశ్వర గారు, చలసాని వెంకటేశ్వర, సివిఆర్ ఛానల్ చలసాని వెంకటేశ్వరరావు గారు, అలాగే వికాస్ కోటేశ్వరరావు గారు, అలాగే మన సూరపనేని వీరభద్రరావు గారు, చాలామంది పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఇక్కడ చదువుకోవటం, చాలా మంచి మంచి రంగాల్లో చక్కటి దీంట్లో వాళ్ళు ఎంతో అభివృద్ధి చెందినటువంటి దీనిలో ఈ స్కూల్కి మంచి పేరుంది. వాళ్ళందరూ కూడా రేపు డిసెంబరు 16వ తారీఖున ఇక్కడ గ్యాదర్ అయ్యి ఈ ఫంక్షన్ని చాలా ఘనంగా జరుపుకోవడానికి వీళ్ళందరూ రెడీగా ఉన్నారు. ఆ రోజున వర్ల కుమార్ రాజా గారిని, అలాగే వెనిగండ్ల రాము గారిని, ఇంకా మేము ఇంకా వాళ్ళ దాకా వెళ్ళలేదు. ఇవాళ రేపట్లో వాళ్ళందరూ పర్మిషన్ తీసుకుని, అలాగే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో కూడా మొత్తం అందరూ డిఈఓ గారు, సిఇఓ గారు, డివైఓ గారు, మొత్తం వీళ్ళందరూ పర్మిషన్స్తో పెద్ద ఎత్తున ఇక్కడ ఈ 100 సంవత్సరాల వేడుకని ఘనంగా జరుపుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. దానికి పోలీస్ డిపార్ట్మెంట్ వీళ్ళందరి సహాయ సహకారాలు కూడా మేము అడుగుతాం. మీడియా మీరు కూడా ఈ కార్యక్రమాన్ని చాలామందికి, అంటే ఇక్కడ చదువుకున్నటువంటి ఆయన మొలాసిస్ ఆయన మద్రాస్ అట్లూరి వెంకటేశ్వరరావు గారు అని చెప్పి ఆయన మద్రాస్లో ఉంటారు.
అట్లూరు వెంకటేశ్వరరావు, చిన్న వెంకటేశ్వరరావు కుమారుడు
చిన్న వెంకటేశ్వరరావు ఆయన కూడా అనేక రంగాల్లో, వ్యాపార రంగాల్లో, విద్యారంగంలో, అనేక రంగాల్లో చాలా చాలా అభివృద్ధి చెందినటువంటి వ్యక్తులు ఈ స్కూల్లో చదువుకున్నటువంటి వైఎల్పి గారు, యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారిది కూడా ఈ ఊరే.
లోకేష్,
అలాగే మా ఏఎన్ఆర్ కాలేజీ ప్రిన్సిపాల్ ఎర్నేని వెంకటేశ్వరరావు గారి ఎర్నోని సరోజిని గారిది కూడా ఈ ఊరే. అలాగే మా గురువు గారు జాస్తి వెంకటేశ్వరరావు గారు, సుబ్బారావు గారు, పోలవరపు వెంకటేశ్వరరావు గారు, రామచంద్రరావు గారు, వీళ్ళందరూ కూడా ఇక్కడ చదువుకుని ఇక్కడే టీచర్లుగా వర్క్ చేసినటువంటి చాలామంది ఉన్నారు. అలాగే టీచర్లందరినీ కూడా ఈ సందర్భంగా మేము అందరినీ కేకేసి వాళ్ళకు కూడా ఘనంగా సన్మానించుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
రామోజీరావు గారు,
ఈనాడు రామోజీరావు గారు, అలాగే అట్లూరు రామోహన్ రావు గారు, అట్లూరు రామ్మోహన్ రావు కూడా ఈ స్కూల్లో టీచర్గా వర్క్ చేశారు.
రామ్మోహన్ రావు టీచర్గా చేశారు, సైన్స్ టీచర్గా.
సైన్స్ టీచర్గా వర్క్ చేసిన తర్వాత ఆయన రామోజీరావు గారు ఆ ఫిలిం సిటీకి తీసుకెళ్ళిపోయారు ఇక్కడి నుంచి. అలాగే ఇక్కడ పెదపారుపూడి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక 20-30 గ్రామాలు, మాది పెదపారుపూడి, అలాగే వానపాముల, దింటకుర్రు, జవనపూడి, అప్పికట్ల, కొర్నిపాడు, వెంట్రప్రాగడలో కూడా 1968 వరకు కూడా వాళ్ళకి హై స్కూల్ లేదు, మానికొండలో కూడా లేదు. ఎక్కడో విజయవాడ నుంచి ఎక్కడెక్కడో అవనిగడ్డ దూర దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి రావడం. ఇక్కడ ఒక పెద్ద మెస్ ఉండేది. ఆ మెస్లో కూడా ఉండి చదువుకోవడానికి వీలుగా ఏఎస్ నారాయణ గారని వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా దానికి హెల్ప్ చేసేవారట. కాబట్టి ఘనమైన చరిత్ర ఉన్నటువంటి ఈ వానపాముల జిల్లా పరిషత్ హై స్కూల్ యొక్క 100 సంవత్సరాల వేడుకని మేమందరం కూడా ఘనంగా నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నాం. దానికి పూర్వ విద్యార్థులు వీళ్ళందరూ కూడా ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఆ రోజున తప్పనిసరిగా మీరందరూ కూడా, మీడియా మిత్రులందరూ కూడా వచ్చి దాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. Thank you, thank you అండి.
పేరు పునుకొల్లు గురుప్రసాద్ అండి, పెదపారుపూడి మాది. నేను 77, 78 pass out batch అనమాట. ఇదే స్కూల్లో చదువుకున్నాం 8th class నుంచి 10th class వరకు. మా ఊరు నుంచి రెగ్యులర్గా ఈ స్కూల్కి అప్పట్లో నడిచి వచ్చేవాళ్ళం. ఈ స్కూల్ ఉండబట్టి మేము అందరం చదువుకుని రకరకాల పొజిషన్లో ఉన్నాం. మా బ్యాచ్ సుమారుగా ఒక 30 మంది ఉన్నారు. 30 మందిలో ఆల్మోస్ట్ ఇప్పటికి 26 మంది కాంటాక్ట్లోకి వచ్చారు. మేమందరం గ్రూప్గా ఫామ్ అయ్యి అందరికీ ఒకరికొకళ్ళు ఇన్ఫామ్ చేసుకుని ఇన్విటేషన్లు పంచుకున్నాం. అందరూ కూడా తప్పనిసరిగా అటెండ్ అవుతున్నారు. మేము కూడా ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తున్నాం బాల్యమిత్రులందరినీ కలవటానికి. స్కూల్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇంతవరకు కలవలేదు. ఇప్పుడు కలవబోతున్నాం. 16వ తారీఖు ఎప్పుడు వస్తున్నామని చెప్పి అందరం ఎంతో ఉత్సాహంగా ఉన్నాం. అది
సార్ రఘునాథ్ ఇంటెల్ డైరెక్టర్గా ఉన్నారు యూఎస్లో. ఇంటెల్ డైరెక్టర్గా ఉన్నాడు మీ సూర్యదేవర సార్ రఘునాథ్.
మా గ్రూప్లో చదువుకున్న వాళ్ళు స్టేట్స్లో ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు. వాళ్ళలో కూడా ఒకళ్ళిద్దరు వస్తానికి ప్రయత్నం చేస్తున్నారు, మిగతా వాళ్ళు రాలేకపోవచ్చు. అందరూ మంచి మంచి పొజిషన్స్లో ఉన్నారంతా. ఈ స్కూల్ ఉండబట్టి మేము అందరం ఈ పొజిషన్లో ఉన్నాం. ఈ స్కూల్ లేకపోతే హై స్కూల్ మాది ఎలిమెంటరీ స్కూల్తోనే విద్య ఆగిపోయేది ఆ రోజుల్లో. ఈ స్కూల్ ఉండబట్టి చదువుకుని అందరం ఉన్నతమైన స్థితిలోకి వచ్చాం. తెలియజేస్తానికి సంతోషిస్తాం.
ఇక్కడ 10th class pass out అయ్యి బయటకు వచ్చాను. 75 నుంచి 80 వరకు నేను ఇక్కడే చదువుకున్నాను. సో నా క్లాస్మేట్స్ అయిన చాలామంది పెద్ద పెద్ద పోస్టుల్లోనే ఉన్నారు. సో అలాగే నాకు ముందు కానీ వెనక కానీ ఒక 3-4 బ్యాచ్ల వరకు అందరూ ఈ చుట్టుపక్కల విలేజ్ల నుంచే వచ్చిన వాళ్ళు కాబట్టి అందరూ బాగా పరిచయం అయ్యారు. సో వాళ్ళందరిది ఒక గ్రూప్గా ప్రిపేర్ చేసి ఆల్మోస్ట్ ఒక 800 మందిని వాట్సాప్ గ్రూప్ తయారు చేయడం జరిగిందండి. సో వాళ్ళందరికీ డే టు డే ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఏం జరుగుతుంది అనేది తెలుస్తూ ఉంది. అలాగే ఎవరికన్నా కొంతమందికి ఇప్పుడు ఎందుకంటే 100 సంవత్సరాలు అనేది ఇప్పుడు మనం కవర్ చేయడం చాలా కష్టం అవుతుంది. హయ్యెస్ట్ ఇక్కడ బతికున్న వాళ్ళలో 1963 బ్యాచ్ వరకు ఇప్పుడు మేము ఐడెంటిఫై చేసాము. దానికన్నా కింద ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, కొంతమంది రాలేని వాళ్ళు ఉన్నారు, మాకు ఇన్ఫర్మేషన్ లేని వాళ్ళు ఉన్నారు. ఆ విధంగా ఎవరైనా అవకాశం ఉండి ఈ స్కూల్లో చదువుకుని ఇక్కడ పార్టిసిపేట్ చేయాలనుకునే వాళ్ళు మీ మీడియా ద్వారా మేము చేసే విన్నపం ఏంటంటే వాళ్ళు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తే ఒక రకమైన ఇక్కడ రాగానే ఒక రకమైన మాకు చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొచ్చేస్తాయండి. మా డ్రిల్ మాస్టర్ కానీ, మా క్రాఫ్ట్ మాస్టర్ కానీ, లేకపోతే మా సైన్స్ మాస్టర్లు, వీళ్ళందరూ కూడా చాలా క్లోజ్గా మూవ్ అయ్యేవాళ్ళం అండి. సో ఈ అనుభవాలు చాలా గొప్పవి. సో వాళ్ళందరూ కూడా మాతో పాటు ఒక కుటుంబంలాగా ఈ ఫంక్షన్ని జయప్రదం చేయడానికి అందరికీ ఇదే మా సాదర ఆహ్వానం అండి. సో ఎవరికి సపరేట్గా ఇండివిజువల్ ఆహ్వానాలు ఏమి లేవు. ఏదైనా వివిఐపీలు, పద్మశ్రీ అవార్డీసు, లేకపోతే అవుట్ స్టాండింగ్ పీపుల్కి మాత్రమే సపరేట్ ఇన్విటేషన్స్ పంచడం జరుగుతుంది. మిగతా వాళ్ళందరూ కూడా మా ఈ మీడియా విజ్ఞప్తి అనండి, లేకపోతే వాట్సాప్ విజ్ఞప్తి ద్వారా అందరూ వచ్చి ఇక్కడికి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయమని మేము కోరుకుంటున్నాము. అలాగే ఈ చుట్టుపక్కల విలేజ్లు అన్నిటికీ కూడా ఇది ముఖ్యమైన పట్టుకొమ్మలాగా, ఏ ఒక విద్య లేనివాడు వింత పశువు అని, విద్య లేని సమాజాన్ని మనం ఊహించడమే చాలా కష్టం. అలాంటిది ఈ ఒక అవుట్ స్టాండింగ్ ఒక మర్రి చెట్టులాగా, ఊడలు తిరిగిన మర్రి చెట్టులాగా ఈ స్కూలు ఉండబట్టే ఈ స్కూలు చెట్టు కింద ఇంతమంది విద్యార్థులు ఆల్మోస్ట్ మేము ఐడెంటిఫై చేసినంత వరకు 6,000 మంది బయటకు వచ్చారన్నట్టుగా మాకు విషయం తెలుస్తుంది. 6,000 మంది అంటే 5 క్లాసుల్లో 6,000 మంది అంటే 100 ఏళ్ల చరిత్ర కలిగిన, ఘన చరిత్ర కలిగిన స్కూల్ ఇది. సో కాబట్టి ఈ కార్యక్రమానికి పెద్ద మనసుతో అందరూ భారీగా విరాళాలు వాళ్ళకి తగినంత, మేము ఇక్కడ ఏం రిస్ట్రిక్ట్ చేయట్లేదు. సో ఆ ఇన్ఫర్మేషన్ కూడా గ్రూప్లో పెట్టాం. సో దయచేసి అందరూ సహృదయంతో అర్థం చేసుకుని ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.